భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఐ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి అమరజీవి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు 31వ వర్ధంతి సందర్భంగా కొత్తగూడెం శేషగిరి భవన్లో చండ్ర రాజేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ చండ్ర రాజేశ్వరరావు నిబద్ధతగల జాతీయ, అంతర్జాతీయ కమ్యూనిస్టు నాయకుడని, సుదీర్ఘకాలం భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారని తెలిపారు. చండ్ర రాజేశ్వరరావు వీలునామా ఆయన వ్యక్తిత్వానికి, విలువలకు అద్దం పడుతుందన్నారు. తెలంగాణ సాయుధ పోరాట నాయకుడని, సామ్రాజ్య వ్యతిరేక ఉద్యమాలను నిర్వహించారని తెలిపారు. చండ్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి నిబద్ధతగల కమ్యూనిస్టు నాయకుల వల్లనే దేశవ్యాప్తంగా కోట్లాది మంది కమ్యూనిస్టు కార్యకర్తలు ఉన్నారని తెలిపారు. చండ్ర ఆశయాల సాధనకు ప్రతి కమ్యూనిస్టు కార్యకర్త కృషి చేయాలన్నారు. సిపిఐ పార్టీ 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ముగింపు సభను డిసెంబర్ 26న ఖమ్మంలో 5 లక్షల మందితో భారీ ఎత్తున నిర్వహించనున్నట్లు తెలిపారు.
ప్రపంచ కమ్యూనిస్టు నాయకుడు, భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమానికే స్ఫూర్తిదాయకమైనటువంటి, స్ఫూర్తిని నింపినటువంటి ఒక మహోన్నతమైనటువంటి మహానాయకుడు చండ్ర రాజేశ్వరరావు గారి 31వ వర్ధంతి జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా చండ్ర రాజేశ్వరరావు గారి సేవలు, ఆయన భారతదేశంలో పేద వర్గాలకు, ప్రత్యేకించి రైతాంగానికి చేసినటువంటి సేవలు, అలాగే భూ పోరాటాలకి కేంద్ర బిందువుగా ఆయన జరిపిన భూ పోరాటాలు, అలాగే అయోధ్య రామ మందిర నిర్మాణం పేరుతో బాబ్రీ మసీదుని కూల్చకుండా ఆనాడు ఆయనే చేతిలో కర్ర పట్టుకుని కమ్యూనిస్టు దళాలను, జనసేవా దళాలను తీసుకుని వెళ్ళి కాపాడినటువంటి చరిత్ర. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటానికి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీగా ఉండి పిలుపునిచ్చి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఆనాడు ఘనంగా నిర్వహించి దున్నేవాడికి భూమిని ఇప్పించిన ఘన చరిత్ర. ఇలా ఒకటే అనేది కాకుండా అనేక అనేక అంశాల్లో, అదేవిధంగా ప్రపంచంలోనే ఒక దేశ కమ్యూనిస్ట్ పార్టీ అధినేతగా రష్యా, అలాగే ఇతర అన్ని కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఈయనకి అనేక అవార్డులు, గొప్పగా నాయకుడిగా, ఆయనకి ఇష్టం లేకపోయినా ఆయనకి ఓపిక ఉన్నంత మేరకు ఆయన్నే పార్టీ జనరల్ సెక్రటరీగా కోరుకోవటం జరిగింది. తర్వాత బలవంతాన ఆయన రిటైర్ అయ్యి మరొకరికి అవకాశం కల్పించారు. ఆ విధంగా మొత్తం ఆస్తులన్నీ కోల్పోయారు. ఓ గొప్ప వీలునామా రాశారు. ఆయన చల్లపల్లి జమీందారు బీట్ అయినటువంటి పెద్ద భూస్వామి వాళ్ళ తండ్రి, అవన్నీ కూడా వదిలేసిన గొప్ప వ్యక్తి. ఆనాడు అటువంటి నాయకులు ఉండబట్టే ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యే స్థానాలు గెలిచినా గెలవకపోయినా, దేశవ్యాప్తంగా కోట్ల మంది ఎర్రజెండా అభిమానులు ఉన్నారంటే చండ్ర రాజేశ్వరరావు గారు, సుందరయ్య గారు, ఇటువంటి గొప్ప నాయకులు. మన ఇప్పుడున్న శేషగిరిరావు గారు, మన విఠలరావు గారు, గిరిప్రసాద్ గారు, ఒకరేమిటి కొమరయ్య గారు, ఇది మన ప్రాంతం. దేశవ్యాప్తంగా అనేక మంది వాళ్ళ ప్రేరణతో ఇప్పటికి కోట్ల మంది ఎర్రజెండా అభిమానులు ఉన్నారు. అందువలన చండ్ర రాజేశ్వరరావు గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటము అంటే పేదవాడికి తిరిగి జీవనాన్ని కల్పించడం, పునరుజ్జీవనాన్ని కల్పించడం, పేదవాడికి ఒక గొంతుగా నిలబడాల్సింది కమ్యూనిస్టులు మాత్రమే. కమ్యూనిస్టులు లేకపోతే పేదవాడి గొంతు మోగబోయిద్ది. అందువలన పేదవాడి గొంతుగా ఈ ఎర్రజెండా ఉండే విధంగా రాజేశ్వరరావు గారి స్ఫూర్తితో, మన సిఆర్ చండ్ర రాజేశ్వరరావు గారి స్ఫూర్తితో దేశవ్యాప్తంగా ఇంకా మన కమ్యూనిస్ట్ శ్రేణులు మరింత ముందుకెళ్ళాలి. ఆ ప్రేరణతోనే రేపు డిసెంబర్ 26 నాటికి 100 ఏళ్ళు పూర్తవుతుంది కమ్యూనిస్ట్ పార్టీ. 100 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్త జాతీయ స్థాయిలో మరెక్కడ మనకు ఆ గౌరవం ఇచ్చారు. ఖమ్మంలో ఒక 5 లక్షల మందితో గొప్ప ముగింపు సభ జరపాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ విధంగా చండ్ర రాజేశ్వరరావు గారు ఆయన మరణించినా కూడా ఆయన స్ఫూర్తి ఎప్పుడు అమరత్వంతో ఉంటుందని తెలియజేస్తూ చండ్ర రాజేశ్వరరావు గారికి జోహార్.